హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడే వచ్చానండి నేను షాప్ దగ్గరికి. అయితే వచ్చి షాప్ అంతా క్లీన్ చేసేసి మొత్తం ఊడ్చి తుక్క అంతా తగలబెట్టి బయట రోడ్డు అంతా ఊడ్చి షాప్ అంతా క్లీన్ చేసుకునేసరికి పదిన్నర అయిపోయిందనమాట. ఇక్కడ మీకు ఒక స్కై బ్లూ కలర్ అంటే బ్లూ కలర్ బ్లౌజ్ ఒకటి చూపిస్తున్నాను కదా, పఫ్ హ్యాండ్స్ బ్లౌజ్ అండి ఇది. మీకు షార్ట్ వీడియోలో కూడా ఈ శారీ ఈ శారీ మీద ఎల్లో పట్టు చీర కూడా చూపించాను కదా. అదే మేడం గారి బ్లౌజ్ వేసుకున్న తర్వాత గోట్ అయితే కొంచెం పైకి అనిపించిందంట. ఆ క్లాత్ అయితే ఉప్పేసి మళ్ళీ ఆవిడకి సరి చేసి పంపించిన తర్వాత పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పి అయితే అన్నారు. ఆ బ్లౌజ్ అంటే చాలా బాగుందంట, బ్యాక్ రౌండ్ బాగా పెట్టానంట, ఫ్రంట్ కూడా బాగుందంట. అయితే వాళ్ళ అమ్మగారు అన్నారు శారీస్ ఇంకా ఉన్నాయి అన్నీ కూడాను ఆవిడకే ఇచ్చేసి కుట్టిచ్చేసి పండగకి మళ్ళీ ఖాళీ ఉండదు ఆవిడ అని చెప్పి అయితే మళ్ళీ శారీస్ పంపించారండి. వాళ్ళైతే సిఎంఆర్లో తీసుకున్నారంట. ఈ లెమన్ కలర్ శారీ అయితే వర్క్ అయితే మనకి మగ్గం వర్క్ సారీ కంప్యూటర్ వర్క్ అయితే ఇలా వచ్చిందనమాట. బార్డర్ మొత్తం కూడా చాలా బాగుంది. నేను ఈ శారీస్ మొత్తం ఓపెన్ చేసి నేను ఇలా ఒంటి మీద వేసుకుని చూపించే అన్నీ వాళ్ళ వీడియోలు చూస్తారు కూడాను. చూసినా సరే మీకు రత్న తులసి గారు శారీస్ బాగున్నాయి మీకు అని నాకు కామెంట్ పెడతారు, ఫోన్ కూడా చేస్తారు, మెసేజ్ పెడుతుంటారు నా వాట్సాప్కి. ఈ శారీ కూడా అక్కడే తీసుకుందంట, చాలా బాగుందండి. ఇక్కడ ఫ్లవర్ సెట్లు చూసారా, ఈ సెట్టింగ్ ఇలా శారీ నాకు ఒక్కటి కూడా లేదనమాట. నాకు చాలా ఇష్టం ఇలా అంటే. ఆ మేడం అయితే స్కూల్లో చేస్తారేమో మేడం, చాలా బాగా మంచి చీరలు తీసుకుంటుంది, నాకు బాగా నచ్చుతాయి. మీకు ఎలా ఉందనేది కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పూస వర్క్ హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చాడు, సింపుల్గానే ఇచ్చాడు అనమాట. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే. అంతే కదండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా మంచి మంచి శారీస్ అన్నీ వస్తాయి. ఇంకా ఇప్పుడు నేను ఒక రెండు మూడు రోజుల్లో డబ్బులు అవి చూసుకుని నేనైతే షాపింగ్కి వెళ్ళి రావాలి. ఎందుకంటే పండగ చీరలు కూడా అమ్మాలి కాబట్టి మన షాప్ దగ్గరికి వచ్చి అలవాటు అయ్యి కొంతమంది తీసుకున్నారు కాబట్టి వాళ్ళందరూ మళ్ళీ అడుగుతున్నారు అనమాట, శారీస్ తెచ్చారా అని వచ్చి అడిగి వెళ్ళిపోతున్నారు. క్రిస్మస్కి న్యూ ఇయర్కి అయితే తేవాలి. ఇక్కడ వచ్చేసి శారీస్ నిన్న జిగ్జాగులు చేస్తున్నానని చెప్పి నైట్ క్లాత్ గురించి అయితే మెటీరియల్ గురించి చూపించాను కదా. ఈ మేడం గారు అయితే బ్లౌజులు కంప్యూటర్ వర్క్ ఇచ్చారు. ఆ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లౌజులు నా దగ్గరికే పంపిస్తారనమాట. ఈ శారీస్ అయితే ఫాల్స్లు అయితే వేసేసాను, జిగ్జాగులు అనమాట మొత్తం ఫోర్ శారీస్ కూడాను అయిపోయిందండి. ఈ చీరలు కూడా పంపించేయాలన్నమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్లో. Thanks for watching. నచ్చితే మరి అన్సబ్స్క్రైబర్లు మాత్రం చేయొద్దు. ఇవి ఈ శారీస్ ఇంకొక వరే అనమాట. ఇవన్నీ మడతలు ఒప్పితే మళ్ళీ మడతలు వేయలేకపోతున్నా, టైం అయితే సరిపోతలే. వెహికల్స్ తిరుగుతున్నాయండి ఇక్కడైతే.